ఎఫెసీ రాసిన పత్రికలో అపవాది తంత్రములను
ఎలుగని ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచము
ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని.
ధరించుకొని.
పద్నాలుగు వచనం చదవండి.
ఎలగనగా మీ నడుమునకు సత్యమని దట్టి కట్టుకొని, నీతి అను మైమరువు తొడుగుకొని, పాదములకు సమాధాన సువార్త వలన
ఎలా అనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని తొడుగుకొని ఆ ఆయుధాలు వివరిస్తున్నాడు. సర్వాంగ కవచాలంటే ఏంటో వివరిస్తున్నాడు. యుద్ధంలో ఉండాలన్నా, పరలోక రాజ్యం వెళ్ళాలన్నా, పరలోక రాజ్యంలో వెళ్ళేవాడు బహుమానం పొందితేనే కానీ అది పొందలేం. కాబట్టి ఆ బహుమానం పొందడానికి యుద్ధం చేసేవాడికి ఏముండాలి? సర్వాంగ కవచాలు ఉండాలి. కవచం వేరు, సర్వాంగ కవచాలు వేరు. అంటే అన్నీ కలిపితే ఏంటి? అవి సర్వాంగ కవచం. ఇప్పుడు ఆ కవచాలు ఏంటి అని ఎదురు చూస్తే మనకి కంటికి కనబడి తుపాకీ, బాణాలు, బల్లెము, కత్తి. కానీ వాక్యానుసారంగా ఆ కవచాల గురించి ఇలా రాస్తున్నాడు. ఏమని? ఏలయనగా మీ నడుమునకు సత్యము అనందరూ.
మీ నడుమునకు సత్యమని దట్టి కట్టుకొని సత్యము.
ఇతడు బలవంతుడు, ఇతడు యవనస్తుడు అని దేన్ని బట్టి క్యాల్కులేషన్ చేయబడుతుందో తెలుసా మీకు? నడుమును బట్టే, కేవలం వెన్నుముక్కను బట్టే. కొంతమందికి నిలబడదు, అప్పుడే ముసలోడు అయిపోయి అంటారు. హెయిర్ని బట్టి కాదు, ఏజ్ని బట్టి కాదు, ముఖాన్ని బట్టి కాదు, దేన్ని బట్టి? నడుమును బట్టి. కొంతమంది ముసలి వయసు వచ్చినప్పుడు కూడా స్ట్రాంగ్ గా ఉంటారు, ఫిట్ గా. వాళ్ళు ఏమంటారు? కుర్రోడు అంటారు. ముసలోడు అంటారా? కుర్రోడు అంటారు. కారణం ఏంటంటే ఎక్కడుంది బేసు? నడుములో. అంటే ఇప్పుడు నువ్వు విశ్వాసములో క్రైస్తవులో ఉన్నావు అనడానికి నీ బేస్ ఏంటో తెలుసా? సత్యము. అంటే సత్యమే మాట్లాడాలి, సత్యమే పలకాలి. అబద్ధం మనం మాట్లాడకూడదు. ఎట్టి పరిస్థితిలో అబద్ధం చెప్పకూడదు. డబ్బులు అంటే ఉన్నాయని చెప్పండి, డబ్బులు లేకపోతే లేవని ధైర్యంగా చెప్పండి. ఫోన్ కాల్ ఎత్తకపోవడం అది మరీ భయంకరమైన పాపం. ధైర్యంగా ఫోన్ చేసి, ఎందుకంటే ఆ తిట్లైనా మనకు వస్తే రెండోసారి మనకి అలర్ట్ అవుతుంది. ఇప్పుడు ఆ తిట్లు మనం పడలేదనుకోండి, ఇప్పుడు ఎలా దాక్కుంటాం? ఇంకొకటి దగ్గర తీసుకుని మళ్ళీ అలాగే దాక్కుంటాం. సత్యము అనండి అందరూ. సత్యమే నిన్ను యవనస్తుడిగా మార్చేది. వృద్ధాప్యంలో ఉన్నవాడిని కూడా నీ యవన పక్షిరాజు యవనం వలె మారుస్తాడంటే కారణం ఏంటో తెలుసా? నడనుకుంటే స్టామినాని బట్టి. నడనుకుంటే స్టామినాని బట్టి నువ్వు యవనస్తుడువా కాదని డిక్లేర్ చేస్తా. ఇప్పుడు చెప్పండి, మీ నడుము వంగిపోవాలా, నిలబడాలా? రాక్ సిమెంట్ తో కట్టండి కాదు, సత్యముతో కట్టండి. రాక్ సిమెంట్ తోటి, రాసి సిమెంట్ తోటి, నాగర్ సిమెంట్ తోటి కడితే నిలబడుతుందిలే నాకు తెలదు, కానీ సత్యముతో కట్టావా పరలోకం వెళ్ళే వరకు నిలబడుతుంది. సునామీలు ఎన్ని వచ్చినా, వరదలు తుఫాన్లు ఎన్ని వచ్చినా బయటికి పోదాం, పర్లేదు, తిట్టుకున్నా పర్లేదు, నిజాలు చెప్పేయండి. దీని గురించి ఇక్కడ ఒక మాట ఉంటుంది, యోహాను రాసిన పత్రిక.
పాపము లేని వారమని చెప్పుకొనిన యెడల మనలను మనమే మోసపుచ్చుకొందుము, మరియు మనలో సత్యం ఉండదు.
ఆ మోసపుచ్చుకుందుము. అదిగోండి, నాకు పాపము లేదు అంటే దాని అర్థం ఏంటి? అబద్ధం ఆడడం. నీ పరిస్థితిని యథార్థంగా ఒప్పుకునేది యథార్థత. మనుషుల ముందు ఒప్పుకోవాలని ఒప్పుకోవడానికి ఇబ్బంది పడితే ఎవరి ముందు ఒప్పుకోవాలి?
దేవుని ముందు ఒప్పుకోవాలి. కొన్నిసార్లు దైవజనుల దగ్గర మాట్లాడాలి, తప్పదు. ఎందుకంటే దేవుడితో ఒప్పుకుంటే సరిపోద్ది అంటే నీకు క్లారిటీ ఎలా వస్తుంది? అందుకే మనుషులతో ఒకరితో ఒకరు ఒప్పుకోండి అన్నాడు. అంత మాత్రమే కాదు, ఆత్మీయ సంబంధమైన వారు ఎవరుంటే వాళ్ళతో మాట్లాడాలి. నిన్ను ఏలెత్తి చూపేవాడు కాదు దైవజనుడు, నీ భారమును మోసేవాడు, అర్థం చేసుకుని భరించేవాడే దైవజనుడు. అలాంటి దైవజనుడు ఉంటే ఖచ్చితంగా నువ్వు ఏం ఆడకూడదు. ఒక లోపం ఉంటే ఆ లోపానికి ఎత్తుబట్టే మాట్లాడుతూ ఉంటే అలాంటి వాడి దగ్గరికి వెళ్ళక్కర్లేదు అసలు చెప్పాలంటే. అప్పుడు నీ సంగతులన్నీ అసలు భక్తి లేనివాడికి చెప్తే ఆడు ఇచ్చే సలహాలు ఎక్కడి నుంచి చెప్తాడు? ఇప్పుడు దైవజనుడు ఇందులోంచి వచ్చాడు కాబట్టి ఇందులోంచి చెప్తాడు నీకు సలహాలు. ప్రైజ్లో సత్యము అనండి, నడుములాగా ఉండాలి, నువ్వు స్థిరంగా నిలబడాలి. దేంట్లో నిలబడాలి? సత్యంలో నిలబడాలి. అందుకే సత్యమైన యేసు దగ్గరికి రావడానికే చూడాలి, అప్పుడు నువ్వు సత్యంలో కట్టబడతావు. చిన్న డిస్క్ బ్రేక్ ఉంటదంట నేను లో వెనకాల, అదో అది లేకపోతేనే మనిషి బతకలేడు, నిలబడలేడట. ఆ డిస్క్ పోనే లేకపోతే మనిషి నిలబడకపోతే వెనకాల ఉండేది. ఇక మొత్తానికి నడుమనే ఆ స్థిరంగా ఉండాల్సిన సత్యాన్ని నువ్వు పక్కన పెట్టేస్తే సత్యం దగ్గర రాకపోతే నువ్వు ఎలా నిలబడతావు? Praise lord. యేసు నామములో మనం నిలబడదుము గాక.